కర్ణాటక మద్యం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏరులై పారుతుందండి. అది ఎక్కడో కాదు, మన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో కర్ణాటక మద్యం ఏరులై పారుతుంది. అందుకు సాక్ష్యంగా కుందుర్పి మండల కేంద్రంలోని కుందుర్పి నడి బొడ్డున ఉన్న ఎంఆర్సీ కార్యాలయమే అందుకు సాక్ష్యం. అక్రమ కర్ణాటక మద్యాన్ని అరికట్టాల్సిన అధికారులు తూతు మంత్రంగా దాడులు నిర్వహిస్తూ మామూలు మత్తులో నిద్ర వ్యవస్థలో ఉండడంతో ఆడిందే ఆటగా పాడిందే పాటుగా కర్ణాటక మద్యం టెట్రా ప్యాకెట్లు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు. ప్రభుత్వ కార్యాలయాల వద్ద అక్కడ తాగి పడేస్తున్నారు. తాగటం కూడా ప్రభుత్వ కార్యాలయాల వద్ద తాగుతున్నా కూడా ఎవరు కూడా స్పందించటం లేదంటూ ప్రజలు అవ్వా అంటూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కుందుర్పి నడిబొడ్డున కర్ణాటక మద్యాన్ని విక్రయిస్తున్నా కూడా అధికారులు ఎందుకు చర్యలు చేపట్టడం లేదు, చూస్తూ కూడా ఎందుకు ఊరుకుంటున్నారు అన్న ప్రశ్నలు ప్రజలు లేవనెత్తుతున్నారు. మరి ముఖ్యంగా కర్ణాటక నుంచి అక్రమ మద్యాన్నే పనిగా పెట్టుకొని కొంతమంది ఈ కర్ణాటక మద్యం తరలించేందుకు విద్యార్థులను కూడా ఆశగా చూపి సైతం కర్ణాటక మద్యాన్ని కుందుర్పి తరలిస్తుండటం విశేషం. ఈ విషయం తెలిపిన కుందుర్పి పట్టణ ప్రజలు అధికారులు ఇది చూసిన తర్వాత ఫోన్లు చేస్తారు, హడావిడి చేస్తారు, గ్రామాల్లో పరిశుభ్రాలు పరిశుభ్రత చేపిస్తారు, అంతే తప్ప ఈ మద్యం ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరు అమ్ముతున్నారు, ఎక్కడ చర్యలు చేపట్టాలి, కర్ణాటక మద్యం విక్రయిస్తే ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటాం అన్న చర్యలు చేపట్టారని కేవలం పరిశుభ్రం చేసి చేతులు దులుపుకుంటారని ప్రజలు తెలిపారు. కర్ణాటక మద్యంపై అధికారులు స్పందిస్తారా లేదా అంటూ వేచి చూద్దాం. కుందుర్పి ప్రభుత్వ కార్యాలయాలు మద్యం ప్రియులకు అడ్డాగా మారుతున్నాయంటూ ప్రజలు మండిపడుతున్నారు.